హాయ్ అందరికీ. ఈ వీడియోలో నేను Usha five fifty machine గురించి, ఎంబ్రాయిడరీ మిషన్ గురించి ఒక క్లారిటీ అయితే ఇస్తాను. అండ్ అంటే మిషన్ ఎలా ఆపరేట్ చేయాలి, మనం క్లాత్ని ఎలా ఫ్రేమ్కి సెట్ చేయాలి, మొత్తం టోటల్గా పిన్ టు పిన్ నేనైతే ఈ వీడియోలో కవర్ చేస్తా. ఈ వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము క్లాత్ని ఫ్రేమ్కి ఫిక్స్ చేసేటప్పుడు ఆ ఫ్రేమ్ యొక్క లెంత్ మనం ఏ వైపు అయితే ఎక్కువ పెడుతున్నాం అని చెప్పేసి కింద ఫ్రీజింగ్ పేపర్ ఉంటుంది కదా, ఆ ఫ్రీజింగ్ పేపర్ని క్లాత్ని ఈక్వల్గా ఉండేలాగా చూసుకోవాలి. అయితే ఎప్పుడైనా మీరు లెఫ్ట్ సైడ్ వేస్తున్నప్పుడు క్లాత్ అనేది ఎక్కువగా లెఫ్ట్ సైడ్ చూసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సెంటర్ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. అది మీకు ఖచ్చితంగా కనిపించాలి. ఎందుకంటే మీరు ఆ ఉషా ఫైవ్ ఫిఫ్టీలో ఏంటంటే right side left side separate సపరేట్గా వేస్తారు. అది ఇది పెద్ద మిషన్ కాదు కదా.
సో మీరు ఫ్రేమ్ని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పెడతారు, ఫైవ్ టైమ్స్ పెడతారనమాట. అంటే right side, left side, two hands, next front part, ఇట్లా ఫైవ్ టైమ్స్ మీరు ఫ్రేమ్ని అయితే ఉషా ఫైవ్ ఫిఫ్టీలో ఇట్లా డిజైన్ వేయడానికి యూజ్ చేస్తామన్నమాట. సో ఇప్పుడు వచ్చేస్తే మనం లెఫ్ట్ సైడ్ వేస్తున్నాం. లెఫ్ట్ సైడ్ వేసేటప్పుడు ఏంటంటే క్లాత్ని లెఫ్ట్ సైడ్ ఎక్కువగా ఉంచుకునేలాగా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రేమ్కి ఎలా ఫిక్స్ చేస్తామంటే లెఫ్ట్ సైడ్ త్రీ క్లిప్స్ ఉండేలా చూసుకోవాలి, రైట్ సైడ్ టూ క్లిప్స్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. సో మీరు దాన్ని తీసుకెళ్ళి క్లాత్ క్లాత్ మీద ఉంచుతారు. క్లాత్ మీద ఉంచేసి ఫిక్స్ చేస్తారనమాట. ఆటోమేటిక్గా అది లోపలికి లాక్ అయిపోతుంటుంది, అంటే ఫిక్స్ అయిపోతుంది. మీరు ఇట్లా లో పైనుంచి ఇలా కిందికి పుష్ చేయగానే అది టోటల్గా లాక్ అయిపోతుంటుంది. ఆ లాక్ అయిపోయినప్పుడు ఏంటంటే మీకు సైడ్లో ఇంకా పర్మనెంట్ లాకింగ్ కోసము టూ క్లిప్స్ ఉంటాయన్నమాట. ఆ టూ క్లిప్స్ కూడా రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి, పై వైపు ఉంటుంది, ఒకటేమో కింది వైపు ఉంటుంది. సో అవి కూడా మీరు కిందికి అనేసి ఇప్పుడు అక్కడ చూపిస్తాం కదా వీడియోలో చూపిస్తున్నట్టు దాన్ని కిందికి ముందుకు అనేసి ఇలా ప్రెస్ చేస్తే అక్కడ లాక్ అయిపోద్ది. అంటే ఎక్కువ ఫిక్స్ గట్టిగా ఫిక్స్ అయిపోద్ది అనమాట, క్లాత్ అనేది బయటికి రాకుండా. సో దాన్ని కూడా ఇప్పుడు మీకు వీడియోలో క్లారిటీగా అర్థమయ్యేలాగానే చూపిస్తున్నా. నేను వాయిస్ ఓవర్లో కంటే మీరు లైవ్ మీకు చూస్తుంటారు కాబట్టి మీకు ఈజీగా తెలుస్తుంటుంది. నెక్స్ట్ క్లాత్ని కొంచెం ఇలా దగ్గర మొత్తం ముడతలు లేకుండా తీసేసుకోవాలన్నమాట. క్లాత్ మీద ఎలాంటి ముడతలు లేకుండా కూడా జరుపుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే నేను క్లాత్ని ఈక్వల్గా మధ్యలో ఉండి పెట్టినాం. దీనివల్ల మీకు అర్థమైంది కదా, అంటే మధ్యలో ఉండి పెడితే డిజైన్ ఎటు వెళ్తుంది, వెళ్ళదు. సో మనం ఏం చేయాలి అంటే క్లాత్ని అడ్జస్ట్ చేసుకోవాలి. మీరు రైట్ సైడ్ రైట్ సైడ్ వేస్తున్నారు కాబట్టి సో రైట్ సైడ్ స్టార్ట్ చేస్తే రైట్ సైడ్ క్లాత్ ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. లెఫ్ట్ సైడ్ స్టార్ట్ చేస్తే లెఫ్ట్ సైడ్ క్లాత్ ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. దానివల్ల ఏంటంటే డిజైన్ అనేది డిజైన్ విడుతుంటుంది కదా, డిజైన్ ఇప్పుడు ఒక టూ ఇంచెస్ విడుతుంది అనుకోండి, ఆ విడుతులో సరిపోవాలి కదా. సో అందుకోసం మీరు మొత్తం ఇలా డిజైన్ని ఏ వైపు డిజైన్ ఎంత వస్తుంది అని చెప్పేసి మీకు ఒక ఐడియా అయితే ఉండాలన్నమాట. రైట్ సైడ్ ఎక్కువ వేస్తున్నప్పుడు రైట్ సైడే క్లాత్ ఎక్కువ ఉండాలి, క్లాత్ ఎక్కువ ఉండాలి, ఫ్రేమ్ కూడా అటే జరగాలన్నమాట. సో ఇప్పుడు మొత్తం మేమైతే క్లాత్ మీద ఎలాంటి ముడతలు లేకుండా నీట్గా, ఇప్పుడు అక్కడ ఏ ముడత ఉన్నా డిజైన్ ఏంటంటే అది నీట్గా రాదనమాట, ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. దాని మీద మధ్యలోకి వచ్చేసి నీడిల్ దిగుతున్నప్పుడు ఏంటంటే ముడతలు వచ్చేస్తుంటుంది. సో ఆ డిజైన్ కూడా అవుట్ అయిపోతుంటుంది. అట్లా కాకుండా నీట్గా రావాలి అని అంటే ముడతలు లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ ఈ కాటన్ క్లాత్స్ ఉన్నాయి కదా, ఈ కాటన్ క్లాత్స్ తోటి ఈ క్లిప్లను పెడితే ఏంటంటే క్లాత్ అనేది ఎక్కడికి జరగదు. ఇప్పుడు నార్మల్గా ఆల్రెడీ కింద ఫ్రీజింగ్ పేపర్ ఉంది, పైన క్లాత్ ఉంది, అయినా జరుగుతుంది అని అంటే చెప్ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఫ్రేమ్ లూజ్ అవుతుంది. ఫ్రేమ్ లూజ్ అయినప్పుడు ఇప్పుడు వీటితోటి మనం ఫిక్స్ చేసుకుంటే అది ఈ ఫ్రేమ్ కూడా చాలా టైట్ ఉంటుంది అనమాట. ఇలా ఫిక్స్ చేయడం వల్ల ఆ పిన్స్ ఏమన్నా లూజ్ అవుతాయా అంటే ఆ క్లిప్స్ ఏమన్నా లూజ్ అవుతాయా అని అంటే అలా ఏముండదు. మీకు ఇదేంటంటే క్లాత్ ఎక్కడికి జరగకుండా అక్కడ కాటన్ క్లాత్ అనేది అట్లా ఫిక్స్ చేస్తే ఏంటంటే కొంచెం ఎక్కడికి కూడా స్టిఫ్గా ఉంటుంది అనమాట. సో దానివల్ల తప్ప క్లిప్స్కి ఎలాంటి డ్యామేజ్ అయితే ఉండదు. ఇలా మీరు మొత్తం ఎన్ని క్లిప్స్ అయితే ఉన్నాయో మొత్తము right side two, left side three, పైన కింద అన్ని క్లిప్స్ కూడా ఇలా నీట్గా ఫిక్స్ చేసుకున్న తర్వాత మీరు ఇప్పుడు డిజైన్ స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నారనమాట. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు మీరు నార్మల్గా మిషన్కి దారం ఎక్కడ సెట్ చేస్తారని చెప్పేసి ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేనేంటంటే ఒక రబ్బర్ బ్యాండ్ తోటి తీసుకున్నా, ఇది వీడియోలో మీకు అర్థమవుతుంటుంది చూడండి. అలా మీరు వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకున్న తర్వాత దారం పెడితే ఏంటంటే దారం అనేది బయటికి రాదనమాట. సో కింద పడదు. మీరు వర్క్ జరుగుతున్నప్పుడు కూడా దారం అనేది కింద పడకుండా ఇది ఒక చిన్న సింపుల్ టిక్ కింద పెట్టుకుని అదే దారపుడిని పెట్ట చేయొచ్చు. బట్ కాకపోతే ఇలా నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే దారం నుంచి మనము మనం నీడిల్కి ఎక్కించాలి కదా, సో ఆ దారాన్ని ఎలా అనేది స్టెప్స్లలో చూపించినాను నేను మీకు ఇప్పుడు చూడండి. అదేవిధంగా రైట్ సైడ్ నుంచి అలాగనే పైకి తీసుకొచ్చి దారాన్ని లెఫ్ట్కి జరపాలి. లెఫ్ట్కి జరిపినప్పుడు ఏంటంటే అక్కడ లాక్ అయిపోతుంటుంది దారం అనేది, అక్కడ లాక్ అయిపోయి దాన్ని స్ట్రైట్గా అట్నే కిందికి తీసుకొచ్చిన తర్వాతకి అక్కడ మీకు ఒక హుక్ ఉంటుంది. ఆ హుక్లోకి కూడా ఈ దారాన్ని ఇన్సర్ట్ చేసి ఇప్పుడు మీరు నీడిల్లోకి ఆ దారాన్ని ప్లేస్ చేస్తారనమాట. సో ఇలా మీరు దారం అయితే వీడియోలో చూపించిన విధంగా ఎక్కించుకుంటారు. మీకు ఇక్కడ దారం ఏంటంటే స్ట్రైట్గానే ఉంటుంది, ముందుకు వెనకకని కాకుండా రైట్ నుంచి లెఫ్ట్కు చూపిస్తారనమాట. దాంట్లో అర్థమైపోతుంటుంది. నెక్స్ట్ దీన్ని ప్లేస్ చేయడం, కింద బాబిన్ ప్లేస్ చేయడం. ఆ బాబిన్ హోల్డర్ ఉంటుంది కదా, ఆ బాబిన్ హోల్డర్లో దాన్ని రైట్ సైడ్ హోల్డర్ పట్టుకొని లెఫ్ట్ సైడ్ నుంచి మీరు లాగండి. లెఫ్ట్ సైడ్ నుంచి లాగిన తర్వాత అక్కడ స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ స్టెప్ స్ట్రైట్గా అలా వచ్చిన తర్వాతకి సెకండ్ స్టెప్లోంచి లాగానే అక్కడ కట్టర్ ఉంటుంది, దాంతో కట్ అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ దాని మీద ఉన్న దాన్ని క్లోజ్ చేయడానికి ఒక లిడ్ లాగా ఉంటుంది అనమాట. సో దాన్ని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు మిషన్ తోటి మిషన్ మీద ఇంకా వర్క్ చేయడానికి రెడీగా ఉన్నారనమాట. ఇప్పుడు మీరు నీడిల్ని పైకి ఎత్తి దాన్ని క్లాత్ మొత్తాన్ని కూడా మీరు ఫ్రేమ్కి ఫ్రేమ్ నుంచి మిషన్కి ఫిక్స్ చేస్తుంటారు. సో ఇప్పుడు నీడిల్ని పైకి ఎత్తడానికి బ్యాక్ సైడ్ ఇలా సపోర్ట్ తీసుకొని దాన్ని నీడిల్ మొత్తాన్ని పైకి అంటారు. ఇప్పుడు క్లాత్ని మిషన్కి ఎలా ఫిక్స్ చేస్తారనేది చూడండి. అక్కడ మీకు ఒక నాబ్ లాగా ఉంటుందన్నమాట. దాన్ని కిందికి అని చెప్పేసి పట్టుకొని దాన్ని కిందికి ఇలా బ్లాక్ దాన్ని కిందికి ఇలా లాగి ఆ టో రెండు పిన్స్ల మధ్యలో దాన్ని ఇన్సర్ట్ చేస్తారనమాట. సో అక్కడ లాక్ అయిపోతుంది, మిషన్ అనేది లాక్ అయిపోద్ది. ఇక మిషన్ ఎక్కడికి జరగదు. నెక్స్ట్ ఆ ఫ్రేమ్ అనేది కూడా ఎక్కడికి జరగదు. ఇలా మీరు క్లాత్ని అయితే ఫిక్స్ చేసుకుంటారనమాట. అలా క్లాత్ని ఎప్పుడూ కూడా లాగొద్దు, మిషన్ మీద పెట్టినప్పుడు క్లాత్ని లాగొద్దు. ఇది ఎందుకు చెప్తున్నానంటే అలా లాగడం వల్ల మీరు ఆల్రెడీ పెట్టిన పిన్స్ ఉంటాయి కదా, అవి మొత్తం ఇలా ఏమంటారు దగ్గరకు వచ్చేస్తాయి అనమాట.
అంతేనా? పర్లేదు.
ఓకే,
అలా ప్లేస్ చేస్తే ఏంటంటే దారం మీకు వచ్చి మధ్యలో ఇరుకుతుంటుంది కాబట్టి సో మీరు అలా కూడా ప్రెస్ చేయకండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందాక చూపించింది మీకు ఆల్రెడీ ఒక ఐడియా ఉంది కదా, మిషన్ పెట్టేసినాం, ఫిక్స్ చేసినాం. ఇప్పుడు బ్యాక్ సైడ్ ఉన్న ఆన్ బటన్ ఆన్ చేసినాం. ఇప్పుడు మిషన్ అనేది ఆన్ అయింది. ఫస్ట్ ఏంటంటే ఫ్రేమ్ ఓకే అని ఓకే ప్రెస్ చేస్తే ఏంటంటే స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడ మేము తంబుతో ప్రెస్ చేసేటప్పుడు ఏంటంటే తంబుతో పెడితే రాదు, అక్కడ ఉన్న గోరుతో ప్రెస్ చేస్తే మీకు అక్కడ మిషన్ అనేది వర్క్ అవుతుంది.
ఓకేనా?
దీనికి సంబంధించి ఒక పిన్ కూడా ఇస్తారు, అంటే ఒక ఎస్పెన్ టైప్లో ఉంటుంది అనమాట.
ఇప్పుడు హోమ్లోకి వచ్చినావు కదా నువ్వు.
ఆ పిన్ ఆ పెన్ కూడా ఉంటుంది, దాంతో చేసుకోవచ్చు.
ఫైల్లోకి రా ఫస్ట్, అది క్లోజ్ చేయి.
కాకపోతే గోరుతో టచ్ చేస్తే ఈజీగా కూడా ఉంటుంది అని చెప్పేసి మీకు గోరుతో టచ్ చేసి చూపిస్తున్నా.
ఫైల్ సెకండ్ దానికి రా. ఓకే,
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు స్టార్ట్ చేసిర్రు కదా, స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ అక్కడ మీకు మిషన్ యొక్క క్లారిటీగా వీడియోలో తెలుస్తుంటుంది. ఇక్కడ పెన్ డ్రైవ్ అనమాట, పెన్ డ్రైవ్లో డిజైన్స్ ఉంటాయి. అక్కడ కింద ఉన్న టూ యారోస్ ఉన్నాయి కదా, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్, ఆ యారోస్ని ప్రెస్ చేస్తే మీకు ఇప్పుడు అక్కడ మొత్తం త్రీ సెట్స్ అనమాట. ఇప్పుడు సెకండ్ దానికి మీరు ఓపెన్ అయ్యారు, మన నెక్స్ట్ థర్డ్ ప్రెస్ చేస్తే థర్డ్ ఎన్ని సెట్లలో డిజైన్స్ ఉన్నాయని చెప్పేసి అందులో ఉంటాయి అనమాట. మీరు అదే దాంట్లో ఏ డిజైన్స్ ఉన్నాయని చెప్పేసి దాన్ని ఓకే చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు క్లోజ్ చేసిన ఇప్పుడు మీకు మిషన్ మీద డిస్ప్లే పక్కనే ఒక ఫోర్ ఫోల్డర్స్ కనిపిస్తున్నాయి కదా. ఫస్ట్ ఏంటంటే హోమ్ పేజ్ అనమాట. ఆ హోమ్ పేజ్లో మనం గ్రాఫ్ని సెలెక్ట్ చేసుకుంటే మనకి ఏంటంటే డిజైన్ ఎలా వేయాలి అని చెప్పేసి ఉంటుంది అనమాట. దానికి ఫ్రేమ్ సైజు అవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. సెకండ్ వచ్చేస్తే ఫోల్డర్లు, అంటే మనము ఇప్పుడు దీంట్లో పెన్ డ్రైవ్ అవి మిషన్లో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా ఈ సెకండ్ ఫోల్డర్లో ఉంటాయి అనమాట. నెక్స్ట్ సెకండ్ దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫోల్డర్స్ ఉంటాయి అనమాట. మీరు కొన్ని బూటీస్ లాగా, కొన్ని డిజైన్స్ లాగా దాంట్లో ఎంత పెన్ డ్రైవ్లోకి ఎక్కించుకున్న డేటా అంతా కూడా ఈ సెకండ్ దాంట్లో ఉంటుంది అనమాట. నాకు కావాల్సిన డిజైన్ ఇది సెలెక్ట్ చేసుకున్నప్పుడు దాంట్లో యాజ్ it is mobile లాగానే ఆపరేటింగ్ అంతా ఉంటుంది.
వన్ డబల్ జీరో సెవెన్.
సో మీరు దాంట్లోకి వెళ్ళి మీకు కావాల్సిన డిజైన్ సెలెక్ట్ చేసుకుంటారు.
లేదు లేదు,
కావాల్సిన దాని మీద సెలెక్ట్ చేసుకొని మీరు డిజైన్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తారనమాట.
వెనక్కి రా.
నేను ఇప్పుడు ఏదంటే వీడియోలో చూపిస్తున్నా కదా, అది మీకు అర్థం కావాలని చెప్పేసి.
ఒక లోడ్ సెట్ ఉందేనా?
నెక్స్ట్ వచ్చేస్తే అక్కడ క్లోజ్ చేయడానికి
టెన్కి పోదామా?
గ్రాఫ్.
నెక్స్ట్ డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు పెన్ డ్రైవ్ పెన్ డ్రైవ్ ఆప్షన్లోకి వెళ్ళేసి మీరు డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారు. మీకు బూటీస్ కావాలా లేకపోతే నెక్ డిజైన్స్ కావాలా, మీరు మనం ఇప్పుడు వేయాల్సింది ఏంటి లెఫ్ట్ సైడ్ పార్ట్ కాబట్టి సో మనం లెఫ్ట్ సైడ్కి సంబంధించిన
లెఫ్ట్ సెక్షన్ కదా,
లాస్ట్.
గ్రాఫ్
ఏ సెట్లో ఉంది అనేది చెప్పి సెలెక్ట్ చేసుకుంటున్నాను. నేను ఓడి సెట్ ఎయిట్లో ఉంది, సో దానికి సంబంధించి ఇప్పుడు చూస్తున్నా.
zero one double zero seven బలిగలిగే
ఆ దాంట్లో కూడా ఇంకా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. మనం ఒక సెట్కి పెట్టుకున్న తర్వాత కూడా దాంట్లో డిఫరెంట్ సెక్షన్స్ ఉంటాయి. దాంట్లో నాకు కావాల్సిన డిజైన్ నేను సెలెక్ట్ చేసిన.
అన్నీ కనపడుతున్నాయిగా.
సో ఇప్పుడు నేను లెఫ్ట్ వేయాలనుకుంటున్నా కాబట్టి లెఫ్ట్, రైట్ వేయాలనుకుంటే రైట్.
అయితే ఇప్పుడు ఇది మనం వేసేది లెఫ్ట్.
సో ఇప్పుడు లెఫ్ట్ వరకు లెఫ్ట్ వచ్చేసింది అనమాట,
ఓకేనా? లెఫ్ట్ మంచిగా ఉంచాలా?
ఆగాగు, ఒకటే అయిపోయిందా?
సారీ రైట్ వచ్చేసింది.
Next graph
graph
fourteen inches. Okay, ఇది ఓకే. మళ్ళీ
క్లోజ్ చేయరా.
ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. ఓకే, నెక్స్ట్
సెకండ్ది కాపీ. కాపీ అంటే డిజైన్ ఇప్పుడు
అట్లా
ఆగు ఆగు,
ఎన్నైనా తీసుకోవచ్చు అని అర్థం.
నువ్వే నొక్కినావా? ఏమన్నా నొక్కలేగా?
ఆహా, డిలీటు ఉన్నది ఒకటే. నెక్స్ట్ లాస్ట్ ఏంది?
సైజ్ పెంచుకొని తగ్గించుకోవడం, అది నొక్కి ప్లస్ నొక్కు,
కిందకి వన్ టూ త్రీ.
నొక్కు నొక్కి పట్టు, వన్ ట్వంటీ వరకు పోద్ది.
మనకి ఎంత కావాలి? వన్ ట్వంటీ లాస్ట్కి వచ్చింది.
మీరు ఇలా సైజ్ చెక్ చేసుకునేటప్పుడు ఏంటంటే మీకు హైట్ ఎంత ఉందని చెప్పేసి చూసుకునే దాంట్లోనే ఉంటుంది అనమాట. విడ్త్ అనేది దాంట్లో ఫిక్స్ అయ్యి ఉంటుంది, హైట్ మాత్రం చెక్ చేసుకుంటే హైట్ ప్రకారమే మీరు ఇక్కడ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటారు అనమాట. హైట్ మామూలుగా ఫిఫ్టీన్ అట్లా ఉంటే వన్ ట్వంటీ వరకు పెట్టుకుంటారు. హైట్ ఒకవేళ టెన్ అట్లా ఉంటే ఎయిటీ ఆ రేంజ్లో వస్తుంది అనమాట. సో అక్కడ ఓకే ప్రెస్ చేసుకున్న తర్వాత డిజైన్ అనేది ఆటోమేటిక్గా సెలెక్ట్ అయిపోయింది. ఓకే అని ఫిక్స్ చేసుకుంటారు.
తీసిన లేదు.
ఇదంతా నార్మల్గా గ్రాఫ్ పెట్టి కూడా చూపిస్తారు, అంటే ఫ్రేమ్ మీద గ్రాఫ్ పెట్టి అలా చూపిస్తారు.
డిజైన్ ఇటు తిప్పుకోవడం, అది తిప్పు, నొక్కు.
ఏంటంటే డైరెక్ట్ చూపిస్తున్నా, ఇది కొంత ఐడియా ఉన్న వాళ్ళకి ఈజీగా అర్థమైద్ది అని చెప్పేసి.
ఇటు కావాలంటే ఇటు రొటేట్ ఫార్టీ ఫైవ్ నొక్కు. ఇటు ఇటు లాస్ట్ ఫార్టీ ఫైవ్ నొక్కు.
అసలు ఐడియా లేకున్నా కూడా ఈజీగా మీకు ఇప్పుడు చూపిస్తున్న విధానంలోనే తెలిసిపోతుంటుంది.
ఇట్లా అట్లా దాన్ని ఓకే చెయ్యి. తిప్పుకోవడం అర్థం.
ఇప్పుడు ఓకే ప్రెస్ చేసుకోవాలి, అంటే మనకు రైట్ లెఫ్ట్ జరగడానికి.
తిప్పుకున్నాం. ఇప్పుడు సెకండ్ నొక్కు.
నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే పైకి అప్ రావడానికి, లేదంటే డౌన్ ఇట్లా డిజైన్ అనేది డిఫరెంట్గా చేంజ్ కావడానికి, నెక్స్ట్ లెఫ్ట్ రావడానికి, రైట్ రావడానికి ఇలా మీరు సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్స్ కూడా ఉంటాయి అన్నమాట.
రివర్స్ అయింది డిజైన్. మళ్ళీ దాన్ని నొక్కు. అది రివర్స్ అయింది. మళ్ళీ ఇప్పుడు అది నొక్కు. మళ్ళీ నెక్స్ట్ నొక్కు. ఇటు వచ్చింది. మళ్ళీ దాని తర్వాత మేకు తిప్పడం యారో నొక్కు.
తర్వాత కలర్ సెలెక్షన్స్, కలర్స్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇదా? ఆరో ఆరో
అంటే మీకు ఏ కలర్ కావాలని చెప్పేసి దీంట్లో మీరు ముందే దారానికి దాన్ని ఇండికేషన్ ముందే పెట్టుకుంటే దాని ప్రకారం మీకు వస్తుండే అనమాట.
థ్రెడ్స్ ఇంకా అది అవసరం లేదు. నెక్స్ట్ కలర్ దారాలు. కలర్ దాంట్లో కొంచెం గోల్డ్ అది.
ఒకటే కలర్ని సెలెక్ట్ చేసుకుంటే ఏంటంటే మిషన్ కంప్లీట్గా రన్ అయిపోతుంటుంది, మధ్య మధ్యలో ఆగదు. అంటే first step complete, second step complete అట్లా ఏమి ఉండదు. అదే మీరు ఏంటంటే ఇట్లా మీకు డిజైన్లో ఫోర్ దారాలు యూజ్ చేయమని చెప్పింది, మీరు అక్కడ ఫోర్ దారాలు కలర్స్ ఇచ్చేసుకున్నారు అనుకోండి, అక్కడ ఏంటంటే ఫస్ట్ స్టెప్ అయిపోగానే మళ్ళీ మీరు స్టార్ట్ చేయాల్సి ఉంటుంది అనమాట. మళ్ళీ సెకండ్ స్టెప్ అయిపోగానే మళ్ళీ స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అదే మీరు ఒకటే కలర్ అంటే నార్మల్గా ఒకటే కలర్తో వర్క్ చేయాలనుకున్నప్పుడు ఏంటంటే ఓ సింగిల్ కలర్లో పెట్టేసుకొని అన్నిటి మీద అదే కలర్ పెట్టేసి ఓకే ప్రెస్ చేస్తే అదే కలర్ వస్తుంది అనమాట. సో మీకు మీకు నెక్స్ట్ ఆప్షన్ అనేది చూపించదు, డైరెక్ట్ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఇలా మీరు ఆ కలర్స్ని అయితే సెలెక్ట్ చేసుకుంటారు. ఇలా కలర్స్ అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత పైన అక్కడ ఉన్న ఓకే ఉంది కదా, ఆ ఓకేని ప్రెస్ చేస్తే వర్క్ అనేది ఇక స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో అంటే దారాల సెలెక్షన్ అనేది అయిపోయింది కాబట్టి వర్క్ అనేది ఇంకా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ మిషన్ ఆపరేటింగ్ అంతా కూడా మొబైల్ ఆపరేటింగ్ లాగానే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఫస్టే భయపడొద్దు, చాలా ఈజీగా వస్తుంది. అంటే ఈ వీడియోనే కాదు, మీకు యూట్యూబ్లో చాలా వీడియోస్ కూడా ఉన్నాయి. నేనేంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా అప్పటికప్పుడు అనుకుని తీసిన కొన్ని కొన్ని ఏమన్నా మిస్ అయిన పాయింట్స్ ఏమైనా ఉంటే మాత్రం మీరు కింద కామెంట్ చేయండి, నేను కంప్లీట్గా మీకు అర్థమయ్యే విధంగా చేస్తాను. ఏదో శాంపిల్ వీడియో లాగా చేసిన పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా నాకైతే తెలియదు, కానీ మీకేమైనా అర్థం కాకపోతే మాత్రం నాకు కింద ఒక్కసారి మళ్ళీ చేయండి అంటే మాత్రం ఖచ్చితంగా నేను బొటిక్కి వెళ్ళేసి ఖచ్చితంగా తీసి వీడియోని అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది మన బొటిక్లో మన మిషన్ అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ ఓకే ప్రెస్ చేసుకుంటే మీకు అక్కడ ఫ్రేమ్ మీదకి వర్క్ వచ్చేసింది అనమాట. వర్క్ జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు అక్కడ కూడా ఎప్పుడైనా ఇలా వచ్చినప్పుడు ఓకే ప్రెస్ చేసుకొని, అంటే ఫ్రేమ్ సైజ్ కూడా మీరు ముందే సెలెక్ట్ చేసి పెట్టుకున్నారు కదా, ఫ్రేమ్ సైజ్ చిన్నగా వస్తుంది. సో అక్కడ ఫ్రేమ్ సైజ్ కూడా ఓకే అని పెట్టేసుకున్న తర్వాతకి ఒకసారి వర్క్ స్టార్ట్ చేసినప్పుడు రాలేదు అంటే ఒకసారి నీడిల్ని పైకి ఎత్తి కిందికంటే సరిపోతుంది అనమాట. తర్వాత ఇప్పుడు ఫస్ట్ స్టెప్, ఫస్ట్ స్టెప్లో మీకు ఏ కలర్ వేస్తుంది, బ్లూ కలర్ వేస్తుంది అనమాట. అక్కడ చూపిస్తుంది.
ఫస్ట్ ఎల్లో కుడుతున్నా, ఓకేనా?
సెకండ్ స్టెప్లో రెడ్ కలర్, ఇలా కలర్స్ అనేవి సెలెక్ట్ చేసుకుంటారు కదా. మీరు ఎప్పుడైనా ఇప్పుడు ఆ ఫస్ట్ ఫ్లవర్ ఉంది కదా, ఆ ఫ్లవర్ మీద ఇండికేట్ చేస్తే ఏంటంటే డిజైన్
అది మళ్ళీ అదంతా డిజైన్ ఫస్ట్ కుట్టేది ఏం కలర్?
ఫస్ట్ బ్లూ కలర్ కుడుతున్నా. బ్లూ కుడుతున్నా, ఫస్ట్ కుడుతున్నా.
ఎట్లా ఇస్తుంది అని చెప్పేసి అది ఒక ఐడియా ఉంటుంది అనమాట. సో మీకు నార్మల్గా ఇలా వేసేటప్పుడు కూడా ముందుగానే ఒక ఐడియా ఉండాలి.
ఆ ఫస్ట్ కుట్టినప్పుడు ఆ ఫస్ట్ ఎక్కడికి రావాలి?
అంటే మీరు సెంటర్ పాయింట్ పెట్టారు కదా, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వేస్తున్నారు, రైట్ సైడ్ వేసేటప్పుడు ఏది వేస్తున్నారు అని చెప్పేసి ఒక ఐడియా అయితే ఉండాలన్నమాట. సో ఫస్ట్ ఫ్రేమ్ ఫిక్స్ చేసి ఓకే ప్రెస్ చేయగానే మిషన్ అనేది ఏ సెంటర్ పాయింట్కే రావాలనే రూల్ కదా, అది ఎక్కడికైనా వెళ్తుంటుంది. నెక్స్ట్ ఇలా ఫ్రేమ్ ఎంత వరకు వెళ్తుందని చెప్పి అనడానికి ఆరోస్ తోటి ఉన్నదాన్ని మీరు ప్రెస్ చేసారు. ఇప్పుడు ప్రెస్ చేయడం వల్లనే అది ఎంత విడతలో వర్క్ చేస్తుందని చెప్పేసి అది ఇప్పుడు మిషన్ అనేది చూపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ విడ్త్ అంతా చూసిన తర్వాతకి మనకు నెక్ హైట్ అనేది కరెక్ట్గా లేదు, ప్రాపర్గా లేదు, అది మిడిల్లో వేయట్లేదు అని చెప్పి మనకు అర్థమైంది. సో మనం ఏం చేస్తామంటే నెక్ యొక్క హైట్ పెంచుకోవాలి కాబట్టి మామూలుగా మిడిల్కి రావాలి, హైట్ పెంచుకోవాలి అన్నప్పుడు ఆ థర్డ్ ఉంది కదా, ఆరోస్ ఉన్నాయి కదా, మొత్తం ఫోర్ ఆరోస్ ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే ఏంటంటే డిజైన్ పైకి జరగడానికి, లెఫ్ట్ జరగడానికి, రైట్ జరగడానికి, పైకి వెళ్ళడానికి ఇలా ఆ ఆరోస్ని మీరు ప్రెస్ చేస్తారనమాట. ఇప్పుడు మిషన్ చూపిస్తున్నా కదా, రైట్ ప్రెస్ చేస్తున్నా, రైట్ ప్రెస్ చేస్తుంటే ఏంటంటే రైట్ వస్తుంది మిషన్ అనేది. నెక్స్ట్ లెఫ్ట్ ప్రెస్ చేస్తే లెఫ్ట్ ప్రెస్ చేస్తే లెఫ్ట్ సైడ్ వస్తుంది, అప్ ప్రెస్ చేస్తే అంటే అప్ యారో ప్రెస్ చేస్తే పైకి జరుగుతుంటుంది అనమాట. మీకు ఎక్కడ కావాలంటే అక్కడ, మనకు కావాల్సింది సెంటర్ కరెక్ట్ ఏరియాలో మనం చూపి అంటే వర్క్ అనేది స్టార్ట్ కావాలి కదా. సో మీకు ఇది అర్థం కావడానికి మాత్రమే అనమాట. అంటే ఏది ప్రెస్ చేస్తే ఏ ఆప్షన్ ప్రెస్ చేస్తే ఎలా ఉంటుందని చెప్పి మీకు అర్థం కావడం కోసమే నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా. నెక్స్ట్ ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతకి మీరు మిడిల్కు మిడిల్లో వేసేటప్పుడు ఏంటంటే డిజైను ఒక్కొక్కసారి ఇప్పుడు ఆ బ్లూ కలర్ ఒక దగ్గర వేస్తుంది, సెకండ్లో ఉన్న రెడ్ ఒక దగ్గర వేస్తుంది, థర్డ్లో ఉన్న బ్లాక్ ఒకలాగా వేస్తుంది. సో స్టార్టింగ్ ఏం వేస్తుంది అంటే ఈ లైన్ అనేది మనకి ఇంపార్టెంట్. దీంట్లో అది మధ్యలో ఇవ్వచ్చు, ఫస్ట్ ఇవ్వచ్చు, ఎప్పుడైనా ఇవ్వచ్చు ఆ లైన్ని. అంటే ఆ లైనే కాదు, మనకు అర్థం కావడానికి మనకు ఫస్ట్ ఏ డిజైన్ వేస్తుంది, సో ఫస్ట్ ఫ్లవర్ వేస్తే మనం కన్ఫ్యూజ్ అవుతాం. అదే ఫస్ట్ లాస్ట్లో ఉన్నది వేస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది. అంటే ఈ లాస్ట్లో ఉన్నది ఏంటంటే ఆ నెక్ యొక్క అంటే స్టార్టింగ్ అవుట్లైన్ లాగా ఉంటుంది అనమాట. సో దాన్ని వేసుకుంటే మనకు అర్థమైపోతుంది. సో నేను కరెక్ట్ దాన్ని ప్లేస్ చేయడానికి ఆ థర్డ్ ఫోర్ ఆరోస్ ఉన్నాయి కదా, ఆరోస్ని ప్రెస్ చేసినప్పుడు ఇగో ఇలా మనకు ఫోర్ సైడ్ ఉన్న ఆరోస్ వస్తాయి అనమాట. అంటే రైట్ లెఫ్ట్ వస్తాయి అనమాట. దాన్ని మిడిల్లో ప్లేస్ చేస్తున్నాను అనమాట కరెక్ట్గా.
అయితే దారం తీసి నీడిలు దింపడం బెటర్ అని అర్థం. ఒకసారి దారం తీసి నీడిలు దింపితే మనం స్టార్ట్ బటన్ వస్తే సూది అక్కడ గుచ్చుకుంటే దారం తీసేసినాం. చూడు, ఇది కరెక్ట్ పాయింట్ మీద ఉంది. ఒక్కసారి ఓకే, కరెక్ట్ పాయింట్ ఉంది, ఓకేనా?
నీడిల్ని దింపడానికి మీకు రైట్ సైడ్లో ఒక నాబ్ ఇస్తారు, అది ఇప్పుడు వీడియోలో చూపించినాము.
ఇప్పుడు మనం ఏం చేయాలి?
సో మీరు దాన్ని ఇలా ముందుగా అంటే మీరు ఇలా ప్రెస్ చేయగానే అది వచ్చేస్తుంది అనమాట.
ఇప్పుడు దారం
నెక్స్ట్ వర్క్ అనేది స్టార్ట్ చేయడానికి ఇప్పుడు రెడీగా ఉంది. సో అంత క్లారిటీ ఉందన్నమాట.
ప్లస్ నొక్కుంటూ పో.
ఇది ఇది నొక్కుతుంటా కానీ ఇది
ఇప్పుడు
ఇక్కడ నుంచి స్టార్ట్.
ఇదంతా ఏంటంటే ఇంతకుముందు మనం పెట్టిన సైజ్ అనేది హైట్ కరెక్ట్ సరిపోతుందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవడానికి హైట్ మాత్రమే వస్తుంది, విడ్త్ అనేది మనం చెక్ చేసుకోలేము. దాంట్లో ఎంత ఉంటే అంతే విడ్త్ వస్తుంది, హైట్ కోసం మాత్రమే ఇదంతా.
ఇక్కడ వరకు మనం అందాజు ఐడియా అయితే ఇక్కడ వరకు వస్తుంది.
అక్కడ ప్యాచెస్ కూడా ఉంటాయి, కావాలనుకున్నప్పుడు ప్యాచెస్ వేసి వేసుకోవడమే అనమాట. సో హైట్ అనేది అక్కడ వరకు వచ్చింది, సో సరిపోవట్లే, హైట్ సరిపోవట్లే అనమాట.
పైన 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 పైన
ఇది హోమ్ పుల్లా. ఓకే.
గ్రాఫ్లకు రా. మళ్ళీ డిజైన్ సైజ్ ఉంది చూడు, నాలుగోది డిలీట్ తర్వాత వన్ టెన్ పెట్టు.
అక్కడ సరిపో ఆ మార్క్ కూడా చూపి సరిపోలే కాబట్టి ఇంకొంచెం పెంచుకున్నాం.
ఓకే.
ఇప్పుడు ఓకే చేసినాం.
మళ్ళీ ఇప్పుడు ఓకే,
ఇప్పుడు మళ్ళీ ఓకే చేసినాం.
మళ్ళీ ఓకే,
ఓకే, ఇప్పుడు వస్తుంది.
మళ్ళీ ఓకే.
Fourteen inches okay.
ఇప్పుడు హోమ్కి అది మూడో బాబిన్ బాబిన్ ఆహా మూడోది కాదు, నాలుగో దానికి రా. కింద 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 లాస్ట్ యారో, లాస్ట్ యారో రా, లాస్ట్ యారో నొక్కు.
ఆర్బర్స్ వస్తుంది. వచ్చి ఇక్కడ ఇక్కడికి వచ్చి బావిని కాడికి వచ్చి ప్లస్ గుర్తు.
మధ్యలో తీసుకురా, పైకి తీసుకురా.
మళ్ళీ ఇక్కడ నుంచి ఇప్పుడు
మూడోది బాబిన్, మూడో అక్కడ బాబిన్ నొక్కు. ఇప్పుడు ప్లస్ ప్లస్ నొక్కుంటా పో, గట్టిగా నొక్కి పెట్టి గోరుతోటి.
అమ్మో చాలా దిగుతుందో. ఇప్పుడు పెరిగింది. ఎక్కడ వరకు కరెక్ట్గా దాని వరకు పెరిగింది, హాఫ్ ఇంచ్ పెరిగింది. కాకపోతే ఈ విడ్త్ తెగుతుంది.
Usha five fifty మిషన్లో ఏంటంటే హైట్ పెంచవచ్చు కానీ విడ్త్ని మనం పెంచ విడ్త్ని తగ్గించలేమన్నమాట. ఆ విడ్త్ అనేది ఆ హైట్ పెరిగినప్పుడు ఎంత విడ్త్ అయితే ఉంటుందో మిషన్లో వచ్చేదే వస్తుంది, దాన్ని మీరు ఏం చేయలేరు. అవసరం అనుకున్నప్పుడు ఆ ప్యాచెస్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే ఆ ప్యాచెస్ కూడా మీకు ఆ డిజైన్కి ఇస్తేనే యాడ్ చేయాల్సి వస్తుంది, లేకపోతే మాత్రం యాజ్ టీజ్గా విడ్త్ ఎంత ఉంటే అంతే వస్తుంది. సో అలా అనమాట. తర్వాత ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తున్నాం, డిజైన్ సెలెక్షన్ అయిపోయింది, అంతా అయిపోయింది. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. దాని పక్కన ఉంది కట్ అనమాట. ఆపాలి అన్నప్పుడు దాన్ని స్టార్ట్ చేయడానికి అదే, స్టాప్ చేయడానికి అదే గ్రీన్ కలర్ది. నెక్స్ట్ పక్కన ఉన్న కట్టర్ ఏంటంటే మనము ఏదైనా వర్క్ని అక్కడ కట్ చేయాలి అన్నప్పుడు దాని కట్టర్ని యూజ్ చేస్తారు. ఆ కట్ కటన్ కట్ బటన్ని ప్రెస్ చేస్తారనమాట. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది వర్క్. నేను ఇదంతా కూడా స్పీడ్ మోషన్లో పెట్టినా, సో దానివల్ల ఏంటంటే మిషన్ మీకు ఫాస్ట్గా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. అంటే ఫాస్ట్గానే వేస్తుంది, వర్క్ కూడా ఫాస్ట్గా వస్తే నీట్గా వస్తే ఫినిషింగ్ కూడా బాగుంటుంది అనమాట. నాకు లెంత్ ఎక్కువైందని చెప్పేసి నేను ఆ స్పీడ్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో ఇప్పటికి ఫస్ట్ స్టెప్ అయిపోయింది. ఫస్ట్ స్టెప్ అయిపోగానే మీరు బ్యాక్ సైడ్ ఉన్న నీడిల్ని హైట్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేస్తారనమాట. యాజ్ it is ఇంతే ఉంటుంది. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఇది ఒక శాంపిల్ వీడియో అనుకోండి. మీకు అంటే ఈ వీడియో ఒక క్లారిటీ రావడం కోసమే చేసిన, అంటే అందాదా ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి. అంటే మా ఇంతకన్నా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియోస్ చాలా ఉన్నాయి. బట్ ఏదన్నా నేను పర్ఫెక్ట్గా అనుకుని ప్లాన్ చేయలేదు, అప్పటికప్పుడు ఏదో క్యాజువల్గా అనుకుని చేసినాం అనమాట. ఇంకా వీడియోలో ఏమైనా మిస్ అయ్యి మీకు ఇంకేమైనా అర్థం కాకపోతే కింద కామెంట్లలో చెప్పండి. దాని ప్రకారం నేను ఒక మంచి వీడియోని మీకు అర్థమయ్యే విధంగా, పర్ఫెక్ట్గా అర్థమయ్యే విధంగా పిన్ టు పిన్ చెప్పడానికి ట్రై చేస్తా. ఏమైనా మిస్ అయినా మీకు తెలియని ఉంటే వీడియో చివరిలో అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఈ వీడియో ఎంత నచ్చితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్.